తెలుగు ప్రజలందరికీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఉగాది అందరి జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకురావాలని ఆకాంక్షించారు. ముచ్చింతల్ స్వర్ణభారతి ట్రస్ట్ భవన్లో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, గవర్నర్ రాధాకృష్ణన్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. భారత్ అభివృద్ది దిశగా ముందుకు సాగే క్రమంలో ఉగాదిని ఆహ్వానించాలని, ఆస్వాదించాలని వెంకయ్యనాయుడు అన్నారు.
తీసుకున్నాం. సూపర్ పవర్ అనగానే మనకు మామూలుగా గుర్తొచ్చేది అమెరికా, ఐరోపా సమాఖ్య, చైనా. కానీ ఇప్పుడు మన దేశం కూడా అంతర్జాతీయంగా ఒక సూపర్ పవర్గా మరి అవతరించే రోజు చాలా దగ్గరలో ఉంది. దానికోసం వేగంగా ఒడివడిగా అడుగులు వేస్తూ ఉంది. 2014లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 10వ స్థానంలో ఉన్న భారత్ ఇప్పుడు $4.150 ట్రిలియన్ ప్రపంచంలోనే పెద్ద ఆర్థిక వ్యవస్థగా అంతరించింది. ఐదు పెద్ద ఆర్థిక వ్యవస్థలైన కెనడా, రష్యా, ఇటలీ, ఫ్రాన్స్, బ్రిటన్లను కేవలం 10 ఏళ్ల కాలంలోనే భారతదేశం అధిగమించింది.